కొడంగల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి అరెస్ట్ అక్రమమని అన్నారు పరిగి ఎమ్మెల్యే మహేష్ రెడ్డి. patnam mahender reddyని కలిసిన ఆయన ప్రభుత్వంపై మండిపడ్డారు. రైతులు భూములను గుంజుకు కావాలనే అక్రమ కేసులు పెడుతున్నారని ఆయన ఆరోపించారు. ప్రజాప్రతినిధులకు ఎందరో ఫోన్లు చేస్తుంటారని, నరేందర్ రెడ్డితో ఫోన్ మాట్లాడారనే కారణం చూపించి అరెస్టు చేయడం అన్యాయమన్నారు.
వెంకట్ వెంకట్ సార్.
అటు మాట్లాడు. టీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కాకుండా వేరే పార్టీలో లేరా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఉంటారు. ప్రజలు అనేటటువంటి వాళ్ళు, రైతులు అనేటటువంటి వాళ్ళు కొంతమంది స్వచ్ఛ అంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉంటారు. కొంత పార్టీ సింపతి ఉంటారు. వేరే వేరే పార్టీ కాంగ్రెస్కు ఉండొచ్చు, బీజేపీకి ఉండొచ్చు, బీఆర్ఎస్కు ఉండొచ్చు, అన్ని పార్టీలకు ఉంటారు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా భూములు ఉంటాయి కదా, మరి వాళ్ళని కూడా ఇంకా చూడాలి కదా. మరి వాళ్ళ కాల్ డేటా కూడా ఇంకా తీయండి, మరి అందరిని అరెస్ట్ చేయండి. మీరు ఇట్లా అంతేకాకుండా నేను నిన్న మాట్లాడుతుంటే ఒక ఆయన చెప్తున్నాడు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళను పోయి కరెంటు బంద్ చేసి, ఇంటర్నెట్ బంద్ చేసి, ఏదో మొత్తము నక్సలైట్లను తీసుకొచ్చినట్లు మధ్యరాత్రిలో 1 గంట 2 గంటలకు తీసుకొస్తున్నారంటే ఏం జరుగుతున్నది అక్కడ? అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా తండాల వాళ్ళు కావచ్చు, గ్రామాల ప్రజలందరూ కూడా భయభ్రాంతులతోటి ఎప్పుడు పోలీసు వాళ్ళు వస్తారో మమ్మల్ని ఎవరు పట్టకపోతారని చెప్పి భయభ్రాంతులతోటి బతుకుతూ ఉన్నారు. వాళ్ళని తీసుకొస్తున్నారు. తీసుకొచ్చేసేసి ఇప్పుడు అందులో కొంతమంది ఉద్యోగస్తులు కూడా ఉన్నారంట. నిన్న నాకు ఒక పిల్లగాడు చెప్తున్నాడు, పంచాయతీ ఇప్పుడు సెక్రటరీగా, విలేజ్ సెక్రటరీగా పనిచేస్తున్నారంట. ఆ పిల్లగాడు లేనే లేడంటాడ. ఆ పిల్లగాడు లేనే లేడు. వాళ్ళ కుటుంబ సభ్యులు రైతులు ఎవరో ఉండి అక్కడ ఉంటే ఆ పిల్లగాన్ని తీసుకొచ్చిండ్రంట. కాబట్టి ఆలోచన చేయాలి ముఖ్యమంత్రి గారు, ఇప్పటికైనా కానీ భేషజాలకు పోకూడదు. రైతులను ఒప్పించి మీరు పరిశ్రమలకు బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం.